ఎగువ నుంచి వస్తున్న వరదలతో నాగార్జున సాగర్ నిండుకుండలా మారింది. శ్రీశైలం జలాశయం నుంచి వరద ప్రవాహం పెరగడంతో సాగర్ జలాశయం నీటి మట్టం క్రమంగా పెరుగుతుంది. సాగర్ నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ముప్పై ఐదు పాయింట్ ఏడు అడుగులకు చేరింది. నాగార్జున సాగర్ జలాశయం నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా ఆరు టీఎం సీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం నూట డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది టీఎంసీలుగా ఉంది. ఎగువ నుండి సాగర్ జలాశయంకు లక్షా పదిహేడు వేల క్యూసెక్కుల నీరు వస్తుంది.
కృష్ణానదికి ఎగువ నుంచి భారీగా వరద వస్తుండటంతో పైన ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండలా మారాయి. దీంతో శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి నీటి విడుదల కొనసాగుతుంది. రోజుకు లక్షకు పైగా క్యూసెక్ల నీరు నాగార్జున సాగర్కు వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలో ఇదే విధంగా కొనసాగినట్టయితే మరో పదిహేను రోజుల్లో నాగార్జున సాగర్ నిండుతుందని ప్రాజెక్టు అధికారులు చెబుతున్నారు. రోజుకి పద్నాలుగు టీఎంసీలు నీరు వచ్చినా కూడా నాగార్జున సాగర్ పదిహేను రోజుల్లో నిండుకుండలా మారనుంది. అయితే ఇప్పటికే వరి నాట్లను బోర్ బోర్ల కింద సాగు చేస్తున్న రైతులు డెబ్బై వేల ఎకరాల్లో ఉంది. అయితే మిగతా భూమి అంతా కూడా రైతులు ఈ సాగర్ నీటి కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పదిహేను రోజుల్లో సాగర్ నిండినట్టయితే కనుక రైతులకు నీరు త్వరగా వానాకాలం పంటకు నీరు అందనుంది. ఈ నేపథ్యంలో రైతులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు చూసుకున్నట్టయితే కేఆర్ఎంబీ చేతిలో ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్టు సంబంధించి ఉంది కాబట్టి కేఆర్ఎంబీ అధికారులు డెసిషన్ తీసుకున్న వెంటనే కుడి ఎడమ కాళ్ళకు నీటి విడుదల కొనసాగుతుందని, అప్పటి వరకు వేచి చూడాల్సి ఉంటుందని ప్రాజెక్టు అధికారులు చెప్తున్నారు. NALGONDA నుంచి మంజుల, దూరదర్శన్.